ఆయన వేసి
ఇటున్నారు ఇదే తమ.
అది కూడా చేస్తాం. మా వాళ్ళ కలపాలి కదా.
చెప్పాలా?
ఇడికే సీసీ రోడ్ ఎండింగే.
భూమిలోకే వేస్తాను.
సీసీ రోడ్ ఎండింగే.
అయిపోయింది.
ఆ సీసీ రోడ్ ఎండింగ్ చెప్పి.
మేడిగడ్డ.
ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ గ్రామ సర్పంచ్గా నాకు ఏదైతే కాలనీ మొదట ఆదరించిందో ఆ కాలనీకి రావడం జరిగింది. ఈ కాలనీలో ఏవైతే సమస్యలు ముందుగా ఎలక్షన్ల ముందు చెప్పారో ఒక్కొక్కటిగా కంప్లీట్ చేసేందుకు మా కాలనీ వాసులతో కలిసి ఈ కాలనీలో తిరిగి నన్ను ఆదరించిన ఈ కాలనీ వాసులకు ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఏదైతే ఆ కాలనీ సమస్యలు ఉన్నాయో ముందుగా ఇక్కడ నుంచే శ్రీకారం చూద్దామని ఈ కాలనీకి వచ్చి ఎలక్షన్ల ముందు ఏవైతే సమస్యలు చెప్పారో అవి ఒక్కొక్కటిగా కంప్లీట్ చేసేందుకు ఈ కాలనీకి రావడం జరిగింది. ఇప్పుడే మేమందరం మా వార్డు మెంబర్లు అందరూ మా ఉప సర్పంచ్ గారితో ఇక్కడ ఉన్న కాలనీ వాసులతో కలిసి అట్టి సమస్యలు అక్కడ సీసీ రోడ్ ఎక్కడ వేయాలి, డ్రైనేజ్ ఎక్కడ వేయాలి, వాటి కొలతలు తీసుకున్నాం. అవి వీటికి ఎస్టిమేషన్ పంపిస్తున్నాం. సాధ్యమైనంత త్వరగా ఈ కాలనీ వాసులు నన్ను ఆదరించారు కాబట్టి మొట్టమొదటి పని ఇక్కడ నుంచే మొదలు పెడదామని చెప్పి శ్రీకారం చుట్టినాం. ఇదందరికీ సహకరిస్తారని కూడా ఆశిస్తున్నాను. ఆ నమ్మకం కూడా నాకున్నది. పెద్దల ఆశీర్వాదంతో, పల్లా రాజేశ్వర రెడ్డి గారి ఆశీర్వాదంతో ఇంకా ముందుకు పోయి మంచి పనులు చేద్దామనే ఒక ఉద్దేశం సంకల్పంతో ముందుకెళ్తాం.
అడుగు.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దల గురించి
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ, జై తెలంగాణ.
పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయక జై తెలంగాణ.
ఒక్క నిమిషం. అడు. రైట్.
ఆ, ఇప్పుడు ఈ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయండి మీ దృష్టికి వచ్చినాయి?
ఈ గ్రామంలో మొదటి కూడా తాగునీటి సమస్య, దీపాలు, మురికి కాలువలు ఈ ముందు ప్రాధాన్యత ఇస్తున్నాము. వీటిని సీసీ రోడ్లు కొంతవరకు ఆగి అవి కూడా చేస్తున్నాము.
లైట్లు.
ప్రణాళికబద్ధంగా వెళ్తాము. ప్రతి ఖచ్చితంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సాల్వ్ చేస్తూ
అప్పుడు ఇప్పుడు ప్రథమంగా మీరు ఇప్పుడు ఇప్పుడు ఇది పెట్టిండ్రా డ్రైనేజీ సమస్య ఉన్నదా?
అవును,
అంటే గ్రామం మొత్తం చేయాలనుకుంటా ఇక్కడ.
ముందుగా కాలేజీ మొదలు పెడదాం అనుకుంటున్నాం. నాకు సహకారం, నాకు నాకు పూర్తి మద్దతు ఇచ్చిన కాలనీ కాబట్టి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అదే క్రమంలో మా ఉప సర్పంచ్ కూడా వస్తామని.
ఆ!
ప్రతిరోజు
ఆ!
అందరికీ ప్రతిరోజు ప్రతి ఇంటికి ఒక గంట ఉదయం కానీ సాయంత్రం కానీ ప్రతిరోజు ఒక గంట నీటి సౌకర్యం కల్పిద్దామని చెప్పి ఒక ప్రణాళిక పద్ధతిగా పోతున్నాం మేము.
ఆ!
దాన్ని కూడా అమలు చేస్తాం.
ఆ! అంటే మీరిప్పుడు గ్రామాల్లో ఇప్పుడు ఈ గ్రామంలో పన్నెండు వార్డులో కూడా ప్రతిరోజు సర్వే చేయాలి.
ప్రతిరోజు ప్రతి గంట ప్రతి ఇంటికి ఒకే నిదానంగా పోతున్నాం మేము.
ప్రతి హ్మ్. ఆ!
ప్రతి ఇంటికి ప్రతి గంట ప్రతిరోజు నీటి సౌకర్యం కల్పిస్తున్నాము. అదే ఒక ప్రణాళిక చేస్తున్నాము, దాని ప్రకారంగా వెళ్తున్నాము.
వారి వారికి ఉండే సమస్యలు కూడా మీరు తెలుసుకొని తీర్చే ప్రయత్నం చేస్తారు.
తెలుసుకుంటున్నాం. జనవరి ఒకటో తారీఖు నుంచి గుడ్ మార్నింగ్ తెల్ల గుడ్ మార్నింగ్ పోచన్నపేట అనే ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. ప్రతిరోజు ఒక గంట సేపు మా వార్డు మెంబర్లు నేను కలిసి ప్రతి వార్డుకు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటలకు పోయి శ్రీకారం చుట్టాం. వాళ్ళ సమస్యలు ఏమున్నాయో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సాల్వ్ చేస్తాం.
అంటే ఇప్పుడు ప్రథమంగా పోచన్నపేట జనగాం జిల్లాలో పోచన్నపేటలోనే ఆహ్, నమ ఏంటి మార్నింగ్ గుడ్ గుడ్ న్యూస్ పెట్టారా?
గుడ్ మార్నింగ్ పోచన్నపేట అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకుంటున్నాం. ఇప్పుడే మా వార్డు మెంబర్లతో మేము చర్చించుకున్నాం పొద్దునే.
హ్మ్.
జనవరి ఒకటో తారీఖు దాన్ని శ్రీకారం చుడుతున్నాం. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు
మీరు ఎక్కువ సింగిల్గానే పోతారా? మీ
మా వార్డు మెంబర్లతో సహా కలిసిపోతాము. ప్రతి వార్డును ఒక్కొక్క రోజు సందర్శిస్తాం.
ఓకే.
ఇంతకుముందుకు ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు ఏమైనా పెండింగ్‌లో ఉన్నాయి ఉన్నాయా? కంప్లీట్ చేస్తారా వాటిని?
ఇంకా మా దృష్టికి ఏం రాలేదు. అవి వచ్చినప్పుడు మేము దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం.
ఆ!
Right sir.